కపిత్త జంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి శ్రీ విఘ్నేశ్వర పాదపంకజం.
సుధా, ఏమిట్రా ఇదంతా?
నాన్న, నేను ఇంకక్కడికి వెళ్ళను నాన్న.
ఊరుకో.
వాళ్ళెవరికి నేను నచ్చడం లేదు నాన్న.
అలాగే.
ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను నాన్న, ప్లీజ్.
సరే,
ఎందుకు వెళ్ళవే? ఎందుకు వెళ్ళు? పెళ్లికి ముందు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాము అంటే కాదు కూడదు, నేను శ్రీరామ్ అయితేనే చేసుకుంటాను, లేదంటే ఎందులో దూకి చేస్తాను అన్నావు. సర్లే కదా అని వచ్చిన సంబంధం కూడా క్యాన్సిల్ చేసి శ్రీరామ్ నుంచి పెళ్లి చేసి ఇప్పుడు నేను అతనితో కలిసి ఉన్నాను, విడిపోతాను అంటున్నావు. అసలు ఏమైంది నీకు?
అవునమ్మా అన్నాను. వాళ్ళు లేకపోతే చచ్చిపోతాను, వాళ్ళని పెళ్లి చేసుకుంటానని గొడవ గొడవ చేశాను. గుర్తొచ్చింది, సరేనా నాన్న? నేను అసలు అక్కడ ఉండలేకపోతున్నాను నాన్న, అసలు అడ్జస్ట్ కాలేకపోతున్నాను నాన్న. వాళ్ళు ఎవరికి నేను నచ్చడం లేదు నాన్న. ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను నాన్న, ప్లీజ్.
అలాగేనమ్మా. శ్రీరామ్ మంచివాడు అనుకున్నాను, ఇలా ప్రవర్తిస్తాడు అనుకోలేదు నేను.
చాలా ఊరుకోండి. శ్రీరామ్ కానీ వాళ్ళ అమ్మ నాన్న కానీ ఏ రోజు మనతో విలువ తక్కువగా కానీ మర్యాదగా కానీ ప్రవర్తించలేదు. ఒక్కసారిగా వచ్చి ఇది మాటలు చెప్తుంటే కన్న తల్లిగా నేనే నమ్మలేకపోతున్నాను.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నేను అబద్ధం చెప్తున్నానా? నేనెందుకు అబద్ధం చెప్తాను? నేను నిజమే చెప్తున్నాను. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. చూడనా అమ్మా.
సుధా నుంచి
ఏయ్! నువ్వు ఆగవే. ఆగు, నేను మాట్లాడుతున్నా కదా. అసలు ఏం జరిగిందో చెప్పరా.
నాన్న, అసలు ఏం జరిగిందంటే చెప్తానన్న. మరేమో అక్కడ ఏ శ్రీరామ్, ఏంటి ఇలా తడిచిపోయావు, ఇంత లేట్ అయిందంటే?
బయట వర్షంగా ఉంది కదా, అందుకే కాస్త లేట్ అయింది.
అవునా, సరేరా.
సుధా, ఈ డ్రెస్ ఏంటి?
ఈ డ్రెస్ కంటే బాగానే ఉంది కదా. నిన్న మరీ షార్ట్ వేస్తే మరీ చిన్నదిగా ఉందన్నావు. దీనికి బాగానే ఉంది, నేను చాలా కంఫర్ట్ గా ఉన్నాను.
ఓకే ఓకే, నీకైతే కంఫర్ట్గా ఉంది కదా, Very good.
చాలా కంఫర్ట్.
అవును సుధా, నిన్న నాన్నేమో నీ పిలుస్తూ ఉన్నారట, నువ్వేమో ఫోన్ మారుతూ ఉన్నావట. ఏ ఒకసారి రెస్పాండ్ అయి ఉండొచ్చు కదా.
అవును, పిలిచే ఉంటారు. అర్జెంట్ ఆఫీస్ కాల్ మాట్లాడాల్సి వచ్చింది, అందుకే వినిపించుకోలేదు.
అయినా అర్ధరాత్రి టెన్ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్తాను కదా.
Ten o'clock it's not our time. ఎందుకు అంత షో చేస్తున్నావు? ఆఫీస్ కాల్స్ మాట్లాడితే తప్పేంటి? నువ్వు మాత్రం గంటలు గంటలు ఆఫీస్ కాల్స్ మాట్లాడొచ్చు, నేను అలా ఫోన్ పట్టుకుంటూ ఆలస్యం గోల గోల చేసేస్తావు.
సుధా, సుధా కూల్ సుధా, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు?
కూల్. సరే, నిన్న సాయంత్రం నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీకోసం అమ్మ ఎంత ఎదురు చూసిందో తెలుసా?
మరి మన సరితుంది కదా, అది ఫోన్ చేసి ఒకటే గోల, ఒకటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నానే అని ఒకటే ఏడుపు. అక్కడికి వెళ్ళి దాని ప్రాబ్లం సాల్వ్ చేసి వచ్చేసరికి అంత లేట్ అయిపోయింది.
సాల్వ్ చేసావా?
సాల్వ్ చేసేసాను.
నువ్వు చేస్తా నాకు తెలుసు, కాకపోతే ఒక్కసారి అమ్మతో ఒక్క మాట చెప్పుండొచ్చు కదా.
ఏంటి చెప్పి చేయాలి, చెప్పులు వేసుకొని చేయాలి, ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్?
అరే నీకో రూల్స్ పెట్టారు.
అంటే నేను ఉన్నప్పుడు ఒక రకంగా, నేను వెళ్ళిన తర్వాత ఇంకో రకంగా బిహేవ్ చేస్తున్నారనమాట. నా మీద చాడే చెప్తున్నారనమాట.
అరే ఎవరు చెప్తున్నారు సుధా?
ఇంకెవరు, మీ అమ్మ నాన్న?
వాళ్ళకంత అవసరం ఉంది.
అంతేలే, నేను బయటికి వెళ్ళంగానే డబల్ గల్ మోటార్ పెట్టేస్తాను. నువ్వెంత లూజ్ గాడు అని తెలుసుంటే అసలు నేను పెళ్ళే చేసుకునేదాన్ని కాదు.
అన్ని తెలుసే కదా పెళ్లి చేసుకున్నావు.
అవును, తెలిసే చేసుకున్నాను. అప్పటికి మా వాళ్ళు చెప్తూనే ఉన్నారు, వాళ్ళ రేంజ్ ఏంటి మన రేంజ్ ఏంటని. నేనే నీ మీద పిచ్చి ప్రేమతో వాళ్ళతో గొడవ పడి మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. గుర్తొచ్చింది. ఇగో మళ్ళీ చెప్తున్నాను, నువ్వు పెద్ద లూజు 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 లూజు.
సుధా
నా మీద చేయెత్తుతావా? నేనెవరో తెలుసా? గ్రేట్ రాఘవ కూతుర్ని.
సారీ సుధా, నేను కావాలని చేయలేదు సుధా.
నా మీద చేస్తావా? ఎక్కడ తెచ్చాలో అక్కడే తెస్తాను, ఎక్కడ దాకా తీసుకెళ్ళాలో అక్కడ దాకా తీసుకెళ్తాను. నేను అస్సలు అక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్నాను నాన్న. ఎవరికి అర్థం కావటం లేదు నాన్న, ప్లీజ్ నాన్న.
అమ్మా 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 అమ్మా, ఈ విషయం మీ అత్త మామకు తెలుసా లేదా? గానొక్క కొడుకని గారాబా చేస్తే ఇలాగైనా తయారవుతారు.
చాలు, ఏంటండి తొందరపాటు? మీరు కూడా ఇలా తొందరపడితే ఆ ఢిల్లీ అప్పారావుకి మీకు తేడా ఏముంటుంది? సరే, ఇప్పటి వరకు ఆ చెప్పిందంతా విన్నాగా, ఒక్కసారి ఒకే ఒక్కసారి శ్రీరాముని పిలిపించి మాట్లాడు. ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితేనే కదా తప్పు ఎవరి వైపు ఉందో మనకి తెలిసేది.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నేను ఇక్కడ మాట్లాడుతున్నానుగా, నా మాట నమ్మవా? అవునులే, నీకు ఫస్ట్ నుంచి శ్రీరామ్ అంటే మంచి ఇంప్రెషన్ ఉంది. నేనేం చెప్పినా నమ్మవు. నన్ను ఎవరు అర్థం చేసుకో నాన్న. నాకు తెలుసు నాన్న, నాకు ఈ లైఫ్ వద్దనిపిస్తుంది నాన్న.
అమ్మా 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 అమ్మా, ఏయ్
నన్ను ఎవరు అర్థం చేసుకో, నాకు ఈ లైఫ్ వద్దు నాన్న, నాకు ఈ లైఫ్ వద్దు నాన్న,
నువ్వు ఆగవే, ఎలా అవుతుంది?
నాకు ఈ లైఫ్ వద్దనిపిస్తుంది నాన్న, లైఫ్ వద్దు నాన్న.
అమ్మా అమ్మా అమ్మా, ఇదిగో నా మాట విను, నా మాట విను. ఇదిగో ఒక్క పని చెయ్యి, నెల రోజులు సెలవు పెట్టు, మన ఇంట్లో రెస్ట్ తీసుకో. వాణ్ణి అండ్ బాబుని నీ కాళ్ళ దగ్గరికి రప్పిస్తాను. నా మాట నా మాట రెస్ట్ తీసుకో.
సుధాని చెప్పేది మీరు కూడా దాంతో పాటు.
ఏమండి దాని భవిష్యత్తు?
సైలెన్స్ గా ఉంది.
ఏమండి నా మాట? ఇద్దరు ఇద్దరు ఈ విషయాన్ని ఎక్కడి దాకా తీసుకెళ్తారో అర్థం కావడం లేదు. తెగే వరకు వదిలేటట్టుగానే లేదు. ఇప్పుడు ఏం చేయాలి? నేను సుధతో మాట్లాడతాను. వినదు, నా మాట వినదు. వాళ్ళ నాన్న మొండితనం అంతా పుణుకు పుచ్చుకుని పుట్టేసింది. అయ్యో భగవంతుడా. హలో బాబు శ్రీరామ్, నేనే అత్తయ్యని మాట్లాడుతున్నాను.
హలో చెప్పండి.
బాబు, సుధకు అస్సలు ఒంట్లో బాగాలేదయ్యా, ఒకటే జ్వరం, మోసిన కన్నా తెరవడం లేదు బాబు. నాకేమో కాళ్ళు చేతులు ఆడడం లేదు. హాస్పిటల్కి వెళ్దాం రాము అంటే శ్రీరామ్ వస్తే కానీ నేను రాను అని మొండికేస్తుందయ్యా.
ఏంటి జ్వరంగా ఉందా?
అవును బాబు, నువ్వు కొంచెం త్వరగా బయలుదేరరా శ్రీరామ్.
అలాగే అత్తయ్య, నేను వస్తున్నాను అత్తయ్య, నేను వస్తున్నాను వస్తున్నాను.
సరే బాబు శ్రీరామ్, ఇదిగో
మీ అమ్మాయికేగా ఇవ్వండి, జ్వరం వచ్చిందన్నారు.
అది అది నిజంగానే జ్వరం వచ్చింది బాబు. మొన్న వర్షంలో బాగా తడిచి వచ్చింది కదా, అప్పటి నుంచి ఒకటే జ్వరం. నీ మీద బెంగతో భోజనం కూడా సరిగా చేయడం లేదు శ్రీరామ్.
నా పైన బెంగతోటి. అత్తయ్య మీరు పెద్దవారు, అబద్ధాలు ఆడకూడదు. సుధ గురించి నాకు బాగా తెలుసు అత్తయ్య, తను నా గురించి అస్సలు ఆలోచించదు అని. సరే, సుధని మాయ గారు అడగలేదా?
అది
అడగర్లేండి, ఎందుకంటే సుధంటే ఆయనకు అంత ప్రాణం. తను ఏ చెప్పినా నమ్మేస్తారు. ఒక రకంగా సుధ ప్రవర్తనకి అదే కారణం.
లేదు బాబు, మాట్లాడదామనే అనుకున్నాను, కానీ ఎక్కడ ఈ ఆఫీస్ గొడవలు, ఆడిట్ గొడవల్లో పడి మాట్లాడలేకపోయాను. రేపు ఆదివారం కదా, కూర్చోబెట్టి మాట్లాడదామనే అనుకున్నాను. కానీ శ్రీరామ్, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తిని జోక్యం చేసుకుంటే ఆ కాపురం కుదుట పడదయ్యా. అందుకే అత్తలాగా కాదు, అమ్మలాగా అడుగుతున్నాను. చిన్న అబద్ధం ఆడి పిలిపించాను శ్రీరామ్.
ఒక్కసారి సుధతో మాట్లాడయ్యా, మీ సమస్య తీరిపోతుంది.
అంటే అత్తయ్య అది మాట్లాడొచ్చు, కానీ అది
శ్రీరామ్, చెప్తున్నాను కదా, అత్తలాగా కాదు అమ్మలాగా అడుగుతున్నాను. శ్రీరామ్, సుధ మొండితనము నాకు తెలుసు, నీ గుండెల్లో దాని మీద ఎంత ప్రేమ ఉందో కూడా నాకు తెలుసు అయ్యా. అందుకే ఒక్కసారి సుధతో మాట్లాడు బాబు, మీ ఇద్దరి సమస్య పరిష్కారం అయిపోతుంది. నా మాట వినయ్యా.
అలాగే అత్తయ్య, నాకు మీరన్నా మీ మాట అన్నా చాలా గౌరవం. అలాగే అలాగే మాట్లాడతాను.
చాలా సంతోషం బాబు, నేను వెళ్ళి సుధను పంపిస్తాను.
ఏంటి?
శ్రీరామ్ నీతో ఏదో మాట్లాడాలంటే వెళ్ళు,
ఏం అక్కర్లేదు, వెళ్ళమని చెప్పు.
తెగే వరకు ఏది లాక్కూడదమ్మా, వెళ్ళు.
ఏంటమ్మా నువ్వు?
వెళ్తావా లేదా?
అది ఇప్పుడు కాదు, నాన్న వస్తారుగా, అప్పుడు చెప్తాను.
సర్లే. సుధా.
సుధా, ఎలా ఉన్నావు సుధా? బాగున్నావా? వచ్చిన రోజులే, కనీసం ఒక్క ఫోన్ కూడా లేదు. సుధా, నేను నీతోనే మాట్లాడాను. అయినా అంత అర్ధరాత్రి అంత అర్జెంటుగా ఎందుకు వచ్చేసావు? నేను ఎంత కంగారు పడ్డాను తెలుసా? సుధా మాట్లాడు, మాట్లాడు సుధా. ఇదిగో, నువ్వు ఇలా మౌనంగా ఉంటే నాకు నచ్చదు. ఇది ఇది ఒక విధమైన టార్చర్. ఎదుటి వాళ్ళని గుండెల్ని నొక్కి పట్టి ఊపిరి ఆడకుండా చేసి హింసించటం. మారవా? ఇక నువ్వు మారవా?
నేనే ఎందుకు మారాలి? నువ్వు మారచ్చుగా. మారు. మగబుద్ధి, భర్త అనే అహంకారం.
అహంకారమా? నాకా? నాకు అహంకారమే ఉంటే నేను నీ కోసం ఇక్కడ వరకు వచ్చేవాన్నే కాదు. అది ఉన్నది నీకు. భర్త మీద ప్రేమ లేదు ఉంటే కనీసం ఫోన్ అయినా చేసేదానిగా.
ఫోన్ చేయలేదు, మెసేజ్ పెట్టానుగా. మెసేజ్ చూడకపోతే నీది తప్పు.
సుధా, మెసేజ్ చేయటానికి ఫోన్ చేయటానికి చాలా తేడా ఉంది సుధా.
సుధా, సుధా, నిన్నేనోయ్. ఇదిగో చూడు, నీకు నాతో ఏమైనా ఇబ్బందిగా ఉంటే నాతో చెప్పొచ్చుగా. నేను ఈ మాటను ఎప్పుడైనా కాదన్నానా?
ఏం శ్రీరామ్, ప్రత్యేకించి చెప్పాలా? నీకు తెలీదా? నాకంటూ కొన్ని కలలు ఆశలు ఎంతో ఉంటాయి. నాకు ఫ్రెండ్స్ కావాలి, బంధువులు కావాలి, అందరు అందరు కావాలి. వాళ్ళతో ఉండటం నీకు అస్సలు ఇష్టం లేదు. అరే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుందాము అంట, దానికి నువ్వేమంటావు? నువ్వేమైనా చిన్న పిల్లవా అంటావు. అరే వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుందాము అంట, పెళ్ళైన వాళ్ళకి ఇక వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ ఎందుకు అంటావు. అట్లీస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుందామన్నా బడ్జెట్ అని అతని ఇతని అంటావు. ఏ మన ఇద్దరం సంపాదించుకుంటున్నాక మన సంపాదన సరిపోదా?
సరిపోదు, సరిపోదు సుధా. నువ్వు అనుకున్నవన్నీ ఈ మహానగరంలో జరగాలంటే సరిపోదు. పెళ్లికి ముందు కానీ పెళ్ళైన తర్వాత కానీ నువ్వు ఎప్పుడు ఇలా లేవు. ఈ మార్పు నీలో ఈ మధ్యనే వచ్చింది సుధా. బహుశా నీ పోలీస్ లైఫ్ స్టైల్లో నువ్వు ఉందాం అనుకుంటున్నావేమో. చూడు, నాకు వచ్చిన జీతంతోనే ఓ ప్లాన్ ప్రకారం నా జీవితాన్ని గడుపుతున్నాను. అప్పులు చేసి ఎంతలేని ఆర్భటాలకు పోయి ఆనందాన్ని కొని తెచ్చుకోవటం నాకు ఇష్టం ఉండదు.
అయితే కారు ఎందుకు కొన్నావు? ఈఎంఐలు కట్టడం భారం కదా?
అవసరం అనుకున్నప్పుడు కొన్ని కొన్ని మొయ్యాలి. అయినా కారు మన దగ్గరికి అవసరమే కదా. అంతెందుకు, మొన్న మా అమ్మకి హార్ట్ అటాక్ వస్తే మన కారులోనే కదా హాస్పిటల్కి తీసుకెళ్ళాం. నేను ఏది చేసినా బాగా ఆలోచించి చేస్తాను. ఎంత డబ్బులు వేసి చూపించాను ఉండదు.
అవునవునవును, బాగా ఆలోచించే చేస్తావు. నువ్వు కారు కొంది మన కోసం కాదు, మీ అమ్మా నాన్న సొంతూరు వెళ్ళటానికి, వాళ్ళు హాస్పిటల్ వెళ్ళటానికి కార్ చాలా అవసరం అవుతుంది. అందుకే నువ్వు కారు కొన్నావు. అవును, మీ నాన్న పొలం అమ్మగా మిగిలిన డబ్బులు ఉన్నాయిగా, వాటితో కొనొచ్చుగా కారు. మీ నాన్న రిటైర్మెంట్ అవగా మిగిలిన డబ్బులు ఉన్నాయిగా, వాటితో కొనొచ్చుగా. మన డబ్బులతోనే ఎందుకు కొనాలి?
ఏం మాట్లాడుతున్నావే? వాళ్ళకు మండపు అంటే వాళ్ళు తీసుకోమని అన్నారు, కానీ నేనే నేనే వద్దన్నాను. అది అది పద్ధతి కాదు కదా
ఆ ఇలాంటి పద్ధతులు బాగానే తెలుసు, కానీ పెళ్ళాన్ని చూసుకోవాల్సిన పద్ధతి మాత్రం అస్సలు తెలియదు. అయినా నువ్వు చాలా మారిపోయావు శ్రీరామ్. నువ్వు ఇదివరకట్లా లేవు శ్రీరామ్, చాలా మారిపోయావు.
సుధా. ఉండలేము సుధా. అప్పుడంటే కలిసి కాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడు పెళ్లి చేసుకొని కలిసి బ్రతుకుతున్న వాళ్ళం. అప్పుడు ప్రేమికులం, ఇప్పుడు భార్యాభర్తలం. ప్లీజ్ సుధా, నన్ను అర్థం చేసుకో.
నేను అర్థం చేసుకోలేను. నేను నిన్ను అర్థం చేసుకోలేవు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు. మనిద్దరం ఎప్పటికీ మ్యాచ్ కాలేవు. అయినా నీలాంటోడితో లైఫ్ అంటేనే చాలా కాంప్లికేటెడ్ గా ఉంటుంది. నీలాంటోడితో నా ఫ్యూచర్ ఊహించుకుంటుంటేనే నాకు భయం వేస్తుంది. నాకు నువ్వు వద్దు శ్రీరామ్, నాకు వద్దు వద్దు.
సుధా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట విసరకు. ఈ మధ్య నువ్వు మరి స్టార్ట్ అయిపోయావు. అరే మొన్న అమ్మ హాస్పిటల్ టెన్షన్, నేను ఆఫీస్ టెన్షన్లో ఉండి నిన్ను షడపంటే నువ్వు నన్ను తిరిగి నువ్వు షడపంటావు. అది నేనే పెద్దగా పట్టించుకోలేదు. పెళ్ళైన కొత్తలో మనం ఎంతో హ్యాపీగా సంతోషంగా కాలం గడిపాం. కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు చిన్న చిన్న విషయాలు కూడా బుద్ధతలో చూసి రాద్ధాంతం చేస్తున్నావే.
అవును, రాతంతమే చేస్తున్నా. నేనేం మాట్లాడినా నీకు రాతంతలానే అనిపిస్తుంది. అవును శ్రీరామ్, నువ్వేం మారలేదు. నేనే నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో ఊహలు కన్నాను. నాకు నువ్వు వద్దు శ్రీరామ్.
Sudha, Sudha, Sudha please, Sudha, Sudha, నేను చెప్పేది విను సుధా, ప్లీజ్. వినాలి, వింటావు కదా? ప్లీజ్ సుధా, ప్లీజ్, ఒక్కసారి నేను చెప్పేది విను సుధా. సుధా, సుధా, నిన్నేనోయ్, నేను చెప్పేది ఒక్కసారి వింటావా? విను సుధా, మనం ప్రేమించుకునే రోజుల్లో నేను లేకపోతే నువ్వు ఉండలేను అన్నా. కానీ ఇప్పుడు నేను ఉంటే నువ్వు ఉండలేను అంటున్నావు. నువ్వు ఆ మాట అంత తేలిక నేను నేను అనలేకపోతున్నాను సుధా, నేను అనలేకపోతున్నా. మన పెళ్లిలో మీ నాన్న, మీ నాన్న తరపు బంధువులందరూ నన్ను నా స్థాయిని చాలా చులకనగా చేసి మాట్లాడారు. అవన్నీ అవన్నీ నేను నీకోసం భరించాను సుధా. సుధా, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను నీకోసం సుధా అంటున్నాను. చెప్పు సుధా, నాకు నువ్వు కావాలి. నువ్వేం చెప్పినా చేస్తాను సుధా. నువ్వు నా నుంచి ఏం కోరుకుంటున్నావు చెప్పు సుధా, నువ్వేం చెప్పినా చేస్తాను.
స్వేచ్ఛ.
స్వేచ్ఛ. వెలుతురులో ఉండి కూడా వెలుతురుని చూడలేకపోవటం ఎంత అవివేకమో, స్వేచ్ఛను అనుభవిస్తూ కూడా ఆ స్వేచ్ఛను కోరుకోవటం అంత అవివేకం.
నేను దాన్ని స్వేచ్ఛ అనుకుంటలేదు శ్రీరామ్. నా దృష్టిలో స్వేచ్ఛ అంటే నాకు నేనుగా బతకాలనే స్వేచ్ఛ. అది నీ దగ్గర దొరకదు శ్రీరామ్.
సుధా, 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 నాకు నువ్వు కావాలి సుధా.
నన్ను వదిలేయకు శ్రీరామ్, ప్లీజ్.
ప్లీజ్ సుధా, నాకు నువ్వు కావాలి సుధా. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం సుధా, అందుకే నేను ఇష్టపడి చేస్తున్నా సుధా.
నాకు నాకు వద్దు శ్రీరామ్, నువ్వు ప్లీజ్, నీకు వద్దు.
సుధా ప్లీజ్ సుధా, సుధా, సుధా. ఆడదానికి ఓర్పు సహనం ఎంతో అవసరం. అవి అలవర్చుకుంటే బంధాలు బలపడతాయి. బాగా ఆలోచించుకో సుధా. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి సుధా. నిన్ను విడిచి నేను ఉండలేను సుధా. సుధా ప్లీజ్ సుధా, నన్ను విడిచి వెళ్ళకు సుధా. సుధా, సుధా ప్లీజ్ సుధా, సుధా.